మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఆషాఢ అమావాస్య పవర్ఫుల్ శక్తివంతమైన ఒక మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. చాలామందికి అరుదుగా అంటే చాలా ఎక్కువ సార్లు మేము ఆస్తులని కోల్పోయాము, మాకున్నటువంటి ఎన్నో ఆస్తులని మా చేతులతో మేమే అనుకోకుండా కోల్పోయాము, తిరిగి వాటిని ఎలా పొందాలి అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ ఒక్క మంత్రం అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే భార్యాభర్తల సమస్యలు ఉన్నవాళ్ళు, భర్త చెడు వ్యసనాలకు లోనయ్యి భార్యను పట్టించుకోకుండా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకైతే ఈ యొక్క మంత్రం అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. ఈ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు జపించాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మనం ఈ రోజే ఈ మంత్రాన్ని ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే కనుక ఆషాఢ అమావాస్య అనేది చాలా పవర్ఫుల్ అండి. ఈ అమావాస్యని చుక్కల అమావాస్య అని కూడా అంటారన్నమాట. అలాగే మనకి అమావాస్య ఎప్పుడు కూడా రెండు రోజులు వస్తుంది. వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి అమావాస్య తిథి శుక్రవారము, రెండు కలిసి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి రోజున ఖచ్చితంగా మీరు ఈ మంత్రాన్ని కనుక జపించారు అంటే మీ జీవితంలో తిరగనేది ఉండదన్నమాట. ఇంకా తెలియని వాళ్ళకి చిన్న చిన్న రెమెడీస్ అయితే చెప్తానండి. చాలామంది పితృదేవతల యొక్క శాపానికి లోనయ్యి, పితృదేవతల యొక్క అసంతృప్తికి లోనయ్యి కూడా వారికి తెలియకుండానే వారు బాధపడుతూ ఉంటారు. అంటే మేము అన్నీ చక్కగా చేస్తున్నాము, పూజలు, వ్రతాలు, నోములు, మంత్రాలు ఎన్నో చేస్తున్నాము, కానీ మాకు ఏది చేసినా కూడా ముందుకి రావటం లేదు, ఎంత ప్రయత్నం చేసినా కూడా కలుసుబాటు అనేది లేకుండా పోతుంది అని బాధపడే వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఒక్క విషయాన్ని తెలుసుకోండి. మన పెద్దలకి, పూర్వీకులకి ఎవరికైనా సరే అమావాస్య తిథి రోజున కనుక మనం తర్పణాలు వదిలినట్లయితే వారి యొక్క ఆశీస్సులు అనేవి మనకి ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఈ ఒక్క విషయాన్ని గమనించి మీకు తెలియని సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఈ పరిహారాన్ని చేసి చూడండి. అలాగే ఇంటిపైన నరదిష్టి, నరఘోష, ఏడుపులు ఉన్నాయి. వాటి నుంచి ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని రకాల ప్రయోగాలు చేసినా కూడా మమ్మల్ని వదిలిపోవటం లేదు. మేము ఏ చిన్న పని చేసినా కూడా ఎదురువాళ్ళు, పక్కవాళ్ళు అందరూ ఏడుస్తూ ఉంటున్నారు. మా ఇంటిపైన పడి మా యొక్క ఆరోగ్యాలు కూడా సహకరించకుండా పోతూ ఉన్నాయి. ఈ నరదిష్టి అనేది తట్టుకోలేకపోతూ ఉన్నాము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఏం చేస్తారంటే ఒక గాజు బౌల్ నిండా రాళ్ల ఉప్పుని తీసుకోండి. దీనినే దొడ్డు ఉప్పు అని కూడా అంటారండి. ఆ ఉప్పు తీసుకున్న తరువాత దానిలో ఏడు లవంగం మొగ్గలని గుచ్చండి.
ఆ ఉప్పు పైన ఏడు చుట్టూ ఆరు మధ్యలో ఒకటి ఒక లవంగం, ఇట్లా ఏడు లవంగాలను ఉంచి ఆ యొక్క గాజు పాత్రను తీసుకుని వెళ్ళి మీ ఇంటి హాలులో ఎవరు చూడకుండా ఒక పక్కగా ఒక మూలన ఒక ప్రదేశంలో ఉంచండి. ఈ పరిహారాన్ని మీరు అమావాస్య మొదలైనప్పుడు స్టార్ట్ చేసినప్పుడు, అంటే ఇవాళ మనకి అమావాస్య పలానా సమయానికి మొదలవుతుంది అనుకున్నప్పుడు ఆ సమయంలో ఉంచండి. అలా ఉంచిన తర్వాత మళ్ళీ ఎప్పుడు తీయాలి అనే సందేహం రావచ్చండి. ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత కానీ లేదంటే మూడు రోజుల తర్వాత అయినా సరే ఆ గాజు పాత్రను తీసుకుని వెళ్ళి పారే నీటిలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ ఆ ఉప్పునైతే పడవేసేయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ అనేది మొత్తం పోతుంది. మీపై ఏడ్చే వాళ్ళ యొక్క చెడు దృష్టి, చెడు కన్ను, నరఘోష, నరదిష్టి అనేవి పూర్తిగా తొలగించబడతాయన్నమాట. మనం చేసేటువంటి ఈ యొక్క రాళ్ల ఉప్పు పరిహారం అనేది చాలా చాలా శక్తివంతమైనది. మనకున్న దిష్టి దోషాలను తొలగించటంలో రాళ్ల ఉప్పు అనేది ఎంతో ప్రాముఖ్యత కలిగినది. అలాగే లవంగాలు కూడా. ఈ రెండిటిని జత చేసి ఈ విధంగా ఉంచటం వలన మన ఇంట్లో ఉన్న నెర నరదిష్టి అనేది తొందరగా పోతుందన్నమాట. కాబట్టి చిన్న చిన్న పరిహారాలు ఇట్లా పితృదేవలకి పితృదేవతలకి పరా తర్పణాలు వదలటం కావచ్చు, ఇంటిలో నరదిష్టి తొలగిపోవటం కోసం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా అమావాస్య రోజున చేయటం వలన మనకి ఎక్కువ రెట్ల ఫలితం అనేది అధిక మొత్తంలో కలుగుతుంది. ఎందుకు అంటే కంట నార్మల్ రోజుల్లో చేసే వాటికన్నా కూడా ఇలా అమావాస్య తిథి రోజుల్లో చేసేటువంటి పరిహారాలకి ఎక్కువ ప్రాముఖ్యత కూడా కలిగి ఉందన్నమాట. అలాగే ఇప్పుడు మీ అందరికీ కూడా అమ్మకి ఇష్టమైనటువంటి లలితా సహస్రనామాల్లో ఒక పదాన్ని, ఒక మంత్రాన్ని, ఒక మాటని మీకు ఇక్కడ తెలియజేయబోతూ ఉన్నాను. మీరు ఈ మంత్రాన్ని చదవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదు. పీరియడ్ సమయంలో ఉండి కూడా ఈ మంత్రాన్ని జపించకూడదనమాట. ఈ యొక్క మంత్రం అనేది మనకి లలితా సహస్రనామాల్లోని ఒక ముఖ్యమైన పదమని చెప్పుకోవాలి. భార్యాభర్తల మధ్య సమస్యలు తొలగిపోవటానికి, ఇరువురి మధ్య సఖ్యత చేకూరటానికి, ఇట్లా ఏ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మరొక రకంగా చెప్పుకోవాలంటే మనం పోగొట్టుకున్నటువంటి ఆస్తులు అంతస్తులు తిరిగి పొందటానికి ఈ మంత్రం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అడిగితే ఇవ్వనిది ఎవరైనా ఉన్నారు అంటే అది ఎదుటి మన మీద పగ ఉన్నవారే. కానీ మనం తలుచుకోగానే మనకి దయ చూపించేది ఆ తల్లి, ఆ అమ్మ. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకునేది ఈ మాటే. అమ్మ అనుగ్రహం అనేది కలగాలి అన్న, అమ్మ ఆశీర్వాదం అనేది మనం పొందాలి అన్న ఖచ్చితంగా ఈ యొక్క మంత్రాన్ని జపించి చూడండి.
అమావాస్య రోజున శుక్రవారము ఉదయం పూట బ్రహ్మముహూర్తము లోపు కానీ సాయంత్రం వేళ అయితే ఏడు గంటలు అలా దాటిన తరువాత అయినా సరే శుచిగా శుభ్రంగా స్నానం అనేది చేసిన తరువాత ఇంటిని శుభ్రం చేసుకుని ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం నా నాన్ వెజ్ తిని కానీ పీరియడ్ సమయంలో జపించకూడదు కాబట్టి శుచిగా స్నానం చేసిన తరువాత జపించండి అని మీకు పర్టికులర్గా వీడియోలో తెలియజేయడం అనేది జరుగుతుంది. నూట ఎనిమిది సార్లు మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించినట్లయితే మీ యొక్క భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది నెలకొంటుంది. మీ మీ ఇద్దరి మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుందన్నమాట. ఎలాంటి గొడవలు, ఎలాంటి సమస్యలు, చికాకులు ఉన్నా కూడా మొత్తం తొలగింప చేసేటువంటి పవర్ఫుల్ వర్డ్. ఇప్పుడైతే మీకు ఆ మంత్రాన్ని నేను ఇక్కడ స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. మీరు కూడా తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. స్వాధీనవల్లభాయై నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఈ లలితా సహస్రనామాల్లో ప్రఖ్యాతిగాంచినటువంటి పవర్ఫుల్ మంత్రాన్ని మీకు ఇక్కడ ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. ఎవ్వరూ కూడా తప్పులు అనేది పోకుండా చక్కగా అనుసరించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ చదవటానికి ఎలాంటి కష్టమైనా అనిపిస్తుంది, నోరు తిరగటం లేదు అనుకునేవారు ఒక బుక్ పెట్టుకుని ఆ బుక్లో పేపర్ పైన నూట ఎనిమిది సార్లు రాసి మీ యొక్క సమస్య అనేది ఆ తల్లికి విన్నవించుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ సమస్య అనేది తీరిపోతుంది. మీకున్నటువంటి ఎలాంటి గొడవలైనా, ఎలాంటి ఆస్తి తగాదాలైనా కూడా మొత్తం తొలగిపోతాయన్నమాట. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయిందండి. మీకు వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. Thanks for watching this.